వివేకానందుడికి సంబంధం లేకపోతే హిందుత్వం అనేది ఎక్కడ ఎలా మొదలైంది? ఖచ్చితంగా చెప్పాలంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సంఘ పరివార్ ప్రచారం చేస్తున్న రాజకీయ ఆయుధంగా చేసుకున్న హిందుత్వ అన్నది వినాయక్ దామోదర్ సావర్కర్, విడి సావర్కర్తో మొదలైంది. విడి సావర్కర్ మనకు తెలుసు, మహాత్మా గాంధీని హత్య చేసిన నాథూరామ్ గాడ్సేకు, నాథూరామ్ వినాయక్ గాడ్సేకు గురువర్యుడు, బోధకుడు, ప్రేరకుడు. ఆ విషయం పక్కన పెడదాం. సావర్కర్ నువ్వు వీర సావర్కర్ అని కూడా అంటారు. ఆయన స్వాతంత్ర పోరాటంలో కొన్ని సాహసాలు చేశాడని అరెస్ట్ చేశారు. అప్పుడు ఎలా బయటికి రావడానికి ఆయన లొంగుబాటు ప్రదర్శించారని కొన్ని పత్రాలు చెప్తున్నాయి, అది కూడా పక్కన పెడదాం. కానీ 1909లో ఆయన first war of Indian independence, ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామం అనే పుస్తకం రాశారు. అప్పటి వరకు బ్రిటిష్ వాళ్ళు సిపాయి మ్యూటినీ, సిపాయిల పితూరి తిరుగుబాటు అని చెప్తున్న దానికి ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామం అని పేరు పెట్టిన వాడు సావర్కర్. గొప్పతనం అది, మంచి పుస్తకమే అంటారు పేరు దానికి. ఆ పుస్తకంలో ఎక్కడ సావర్కర్ 1909 నాటికి హిందుత్వ అన్న పదం వాడలేదు. బీజేపీ నాయకుడు ఎల్కే అద్వానీ తర్వాత కాలంలో తను first war of Indian independence అనే పుస్తకంలో నుంచి హిందుత్వాన్ని తెలుసుకున్నానని చెప్పినప్పుడు అది నిజం కాదు అని పరిశోధకులు నిరూపించారు. ఎందుకంటే ఆ పుస్తకంలో ఆ మాట లేదు, 1909లో లేదు, 1923 నాటికి, అది కూడా ఏ మరాఠీ అన్న మారు పేరుతో సావర్కర్ హిందుత్వ అన్న పదాన్ని తీసుకొచ్చారు. హిందుత్వ అన్నది హిందూ జాతీయవాదం, హిందూ దేశభక్తి. సావర్కర్ చెప్పాడు అప్పుడు, టెరిటోరియల్ పేట్రియాటిజం, భౌగోళిక దేశభక్తి కాదు మనకు కావాల్సింది, మనకు మతపరమైన దేశభక్తి, హిందువులుగా మనం దేశభక్తులుగా ఉండాలి. ఇప్పుడు మీరు గుర్తు చేసుకోండి, కొద్ది రోజులు ఈ సంవత్సరం మొదటి రోజున ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ గాంధీ హిందూ పేట్రియట్ అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. గాంధీజీ దేశభక్తి అంతా హిందూ మతం నుంచే వచ్చిందని కూడా చెప్పారు. అందువల్ల జాతీయత అన్న భావాన్ని బ్రిటిష్ సామ్రాజ్యవాదం మీద, పరాయి పాలకుల మీద పోరాడడం కోసం దేశ ప్రజల్లో తీసుకొని వచ్చే ఒక చైతన్యంగా కాకుండా హిందూ మతం నుంచి ఉద్భవించేటటువంటి ఒక భావనగా చూపించటం హిందూ జాతీయవాదం, హిందూ నేషనలిజం. దాన్ని ఆ క్రమంలో ఎప్పుడైతే మీరు ఒక మతం ప్రాతిపదిక మీద ఒక భావం అన్నారో అది ఇతర మతాలను ఆమోదించే ప్రసక్తి ఉండదు కదా. కాబట్టి అంతకుముందు హిందూ మతం మీద, హిందూ మతం ఎక్కువగా ఉన్న దేశాన్ని ఆక్రమించిన ఇస్లాం మతం మీద మళ్ళీ అప్పుడు పాలిస్తున్న తెల్లదొరల మీద, వాళ్ళ మతం మీద కాదు, దానికి వ్యతిరేకంగా ఎక్కువ పెట్టాలి అంటే విక్టిమ్హుడ్ టు హిందూ మతం, Hindu religion, and making it aggressively militant against other religions. అది సావర్కర్ చెప్పిన హిందుత్వ. ఇక్కడ సంస్కృత పండితులు ఎవరో త్వాకు వేరే అర్థం ఉందని చెప్తే అది కాదు. ఇక్కడ హిందుత్వ, హిందూ మతం అంటే ఏంటంటే త్వా అంటే ఇది అని చెప్తున్న ఒక నిర్వచనం ఏంటంటే ఇది హిందూ జాతీయవాదం, హిందూ దేశభక్తి, హిందూ అనగానే వేరే మతాలకు వ్యతిరేకం. బీజేపీ కూడా 1980లో ఏర్పడినప్పుడు హిందుత్వాన్ని ఏమి వాళ్ళు లక్ష్యంగా ప్రకటించుకోలేదు, అద్వానీ కనీసం ప్రకటించుకోలేదు, గోల్వాల్కర్ ఓకే. కానీ క్రమక్రమంగా వాళ్ళు 90 రథయాత్ర పెరుగుతున్న కొద్దీ హిందుత్వ అనేదాన్ని సిద్ధాంతంగా తీసుకున్నారు. ఇప్పుడు చాలా Hindutva is a way of life అంటుంటారు. No, Hindutva is a way of politics. Hindutva is a way of life for Hindus. But what about Muslims? What about Christians? What about Buddhist? What about Jains? What about Sikhs? Hindutva జీవన విధానం హిందూ మతాన్ని అనుసరించే వాళ్ళకే కదా. కాబట్టి ఇక్కడ హిందూ మతాన్ని వ్యతిరేకించటము అనే ప్రసక్తి ఏం లేదు. అన్ని మతాలను గౌరవించవచ్చు. భారతదేశంలో ఎక్కువ మంది హిందూ మతాన్ని అనుసరిస్తారు కాబట్టి వాళ్ళని కూడా అర్థం చేసుకోవచ్చు, వాళ్ళకు కూడా భద్రత ఉండొచ్చు. కానీ హిందూ మత రాజులు కూడా వాళ్ళలో వాళ్ళు కొట్టుకున్నటువంటి నేపథ్యం ఉంది. ఇప్పుడు రామతీర్థలో రాముడి విగ్రహాన్ని పగలగొట్టారు, అందరం బాధపడతాం. కానీ దానికంటే ముందు అక్కడ ఒక జైన ఆలయమో బౌద్ధాలయమో ఉందని లెక్క చెప్తుంది. ఇప్పుడు మన అమరావతిలో కూడా అమరలింగేశ్వర ఆలయం దగ్గర బౌద్ధ క్షేత్రం అది. ఇలా చాలా ఉన్నాయి ఈ దేశంలో. రాజులు ఒకే మతానికి చెందిన రాజులు ఒకరి గొంతులు ఒకరు కోసుకున్నారు కాబట్టి తెల్లవాళ్ళు వచ్చారు. అలాగే అంతకుముందు ముస్లిం రాజులు వచ్చారు, తురుష్కులు. కాబట్టి ఇక్కడ మతం అనే దానికంటే కూడా పాలకులు, వాళ్ళ పెత్తనం, వాళ్ళ ఆధిపత్యం, వాళ్ళ రాజ్యదాహం అవి ప్రధాన పాత్ర వహించాయి. దాన్ని మతంగా మార్చి ఒక మతము హిందూ మతము వర్సెస్ అదర్ మతాలు, ఇతర మతాలు అనడం వల్ల దాని హిందుత్వ అనే సిద్ధాంతం సృష్టించబడింది. అది కూడా చాలా ఆలస్యంగా 1923లో సావర్కర్ తీసుకొచ్చారు. సో వీర సావర్కర్ హిందుత్వానికి, వివేకానందుడి హిందుత్వానికి ఏం సంబంధం లేదని మనం ఇక్కడ హిందూ మతానికి, హిందూయిజానికి ఏమి సంబంధం లేదన్న ఒక వాస్తవాన్ని మనం వివేకానందుడి జయంతి రోజు తప్పకుండా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు హిందుత్వ అనేది ప్రస్తుతం అది బీజేపీ యొక్క రాజకీయ వ్యూహం మాత్రమే, అంతకు మించి దానికి ఏమీ మతపరమైన ప్రాధాన్యత ఏమీ లేదు. కాశ్మీర్లో వాళ్ళు పీడీపీతో, ఈశాన్య రాష్ట్రాల్లో క్రైస్తవులను జెరూసలేంకు పంపుతామని వాగ్దానం చేసే ఆ మతంతో, పంజాబ్లో అకాలీలతో ఎవరితో అయినా రాజీ పడతారు రాజకీయాల కోసం ఎవరైనా. నేను బీజేపీ అంటే కాంగ్రెస్ కూడా ఉండొచ్చు, కానీ బీజేపీ ప్రధానంగా హిందుత్వ అనే ఒక ఫిలాసఫీని తీసుకుంది కాబట్టి. అందుకని నేను చెప్తుంది హిందుత్వ అన్నప్పుడు త్వ అనేదానికి సాధారణ అర్థం కాదు, అంతకు మించిన చారిత్రక, రాజకీయ, సైద్ధాంతిక అర్థం, అనర్థం కూడా ఉన్నాయి.